Welcome to Abhi T V. Patancheru M L A Gudem Mahipal Reddy మళ్ళొక వివాదంలో చిక్కుకున్నాడు. కాంగ్రెస్ పార్టీపై బూతులతో రెచ్చిపోయాడు. అంటే వాస్తవంగా కూడా సంగారెడ్డి జి డిస్టిక్లోని ఒక గ్రామంలో డంపింగ్ యార్డు కడుతుందంట కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని నిలిపివేయాలని కొందరు గ్రామస్తులు ఎమ్మెల్యే gudem mahipal reddy దగ్గరికి వచ్చి కలిసినారు. ఆ క్రమంలో వాళ్ళ మధ్య జరుగుతున్న సంభాషణలో gudem mahipal reddy కాంగ్రెస్ పార్టీని ఇక అనరాని పదాలతోటి బూతులతోటి మాట్లాడిండు. అవి అనలేం కానీ, అయితే ఇప్పుడు ఈ వివాదం ఎందుకు వస్తుందంటే కాంగ్రెస్లో అతి స్వేచ్ఛ వల్ల ఎమ్మెల్యేలు, మంత్రులు ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క అసమ్మతిని మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు gudem mahipal reddy ఒక్కడే కాదు, మొన్న ఒక ఒక పదిహేను రోజుల క్రితం గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గంలో కాంగ్రెస్ బ్యానర్లలో ఈయన ఫోటో వేస్తున్నారని పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేసిండు. ఇప్పుడేమో మూ mahipal reddy. వీళ్ళంతా ఎందుకు ఇట్లా అసమ్మతి రాగం ఎత్తుకుంటున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన నచ్చకనా, తొందరపడి కాంగ్రెస్లోకి పోయినామనే, లేకపోతే సుప్రీంకోర్టులో వీళ్ళ మీద కేసు నడుస్తుంది, త్వరలో వీళ్ళ ఎమ్మెల్యే పదవులు ఊడిపోతాయనే, మరి ఏమో తెలియదు. కానీ ఒక రకంగా ప్రతిరోజు ఏదో ఒక ఎమ్మెల్యే, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఏదో రకంగా అసమ్మతి రాగం వినిపిస్తున్నారు. అంటే సుప్రీంకోర్టులో ఆ కేసు నడుస్తుంది, దాని నుంచి తప్పించుకోవడానికి బీఆర్ఎస్ను మళ్ళీ ప్రసన్నం చేసుకోవడానికి, అంటే మళ్ళీ బీఆర్ఎస్లకు పోవడానికి వీళ్ళు ఇట్లా చేస్తున్నారా అనే నెటిజన్లు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా gudem mahipal reddyకి అటు కాట శ్రీనివాస్ గౌడ్కు పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది. ఇట్లా పార్టీలు మారి ధైర్యంగా పార్టీలు మారకుండా పార్టీలు మారి మళ్ళీ కోర్టుల కేసులు నడుస్తుంటే మళ్ళీ బీఆర్ఎస్లోకి పోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంది వీళ్ళది. వీళ్ళొకరే కాదు, అటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, దానం నాగేందర్, ఇప్పుడు gudem mahipal reddy, వీళ్ళంతా మరి వీళ్ళు వేటు పడుతుందని ఈ రకంగా మాట్లా మాట్లాడుతున్నారా? కాంగ్రెస్ పాలన నచ్చక మాట్లాడుతున్నారా? అసలు వీళ్ళు ఎందుకు పోయినరు కాంగ్రెస్లోకి అనేది వాళ్ళకు కూడా అర్థమవుతలేదు. ఏదేమైనా gudem mahipal reddy వ్యాఖ్యలతో ఒక్కసారిగా కాంగ్రెస్లో మళ్ళీ ఒక అలజడి లేగింది. మొన్ననే మీనాక్షి నటరాజన్ వచ్చింది, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆమె ఒకటే చెప్తున్నది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరు లైన్ దాటి మాట్లాడకూడదు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు వేరే ఎవరు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడినా నాలుగు గోడల మధ్యలో మాట్లాడాలి, బహిరంగంగా మాట్లాడకూడదు అని చెప్పకనే చెప్పింది మొన్ననే. అది చెప్పిందో లేదో మళ్ళీ gudem mahipal reddy ఆయననే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు సీఎం రేవంత్ రెడ్డితోటి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గలీజ్ పదాలతోటి, బూతు పదాలతోటి పార్టీని పోల్చిండంటే ఇప్పుడు కాంగ్రెస్ ఏ స్థాయిలో ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే వెళ్ళిండ్రు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ధైర్యంగా కాంగ్రెస్లోకి పోయిండ్రు, మళ్ళీ ఎందుకు వెనుకడుగేస్తున్నారు? ఏమనంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్తారు. కానీ వినిపిస్తున్న వాదనలు మాటలు ఏంటంటే వాళ్ళ యొక్క సొంత వ్యాపారాలను కాపాడుకోవడానికి మాత్రమే తప్ప నియోజకవర్గ అభివృద్ధి ఏం కాదు. అసలు వాళ్ళు కాంగ్రెస్లో పోయినరు, నియోజకవర్గ అభివృద్ధి ఏమైనా అయిందా? ఏం కాలేదు. కేసుల నుంచి తప్పించుకోవడం, అవినీతి నిరోధక శాఖల నుంచి తప్పించుకోవడం, అందుకే కండువాళ్ళు కప్పుకున్నారు తప్ప వీళ్ళు నియోజకవర్గ అభివృద్ధి ఏం లేదు. వాళ్ళకు ప్రజల పక్షాన ఉండాల్సిన అవసరం లేదు కూడా వాళ్ళకు కూడా తెలుసు. అందుకే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఖచ్చితంగా వేటు పడే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళంతా ప్లేటు ఫిరాయిస్తున్నారు. అటు ఇదే వ్యాఖ్యలతోటి ఇప్పుడు ఒక్కసారిగా తెలంగాణలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఒక అలజడి రేగింది. మరి చూడాలి మీనాక్షి నటరాజన్ ఏం చర్యలు తీసుకుంటారో. ఒక విషయం అయితే స్పష్టంగా చెప్తుంది, మీనాక్షి నటరాజన్ ఒకరిని నమ్ముకోకూడదు. మనము మన కాళ్ళ మీద మన బలంతో మనం పైకి రావాలి తప్ప బయటి నుంచి వచ్చిన వాళ్ళకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వద్దని ఆమె చెప్తూనే ఉంది. మరి ఆ వ్యాఖ్యలతోటి కూడా వీళ్ళు ఏమన్నా బీఆర్ఎస్లోకి మళ్ళీ పోయే ప్రయత్నం చేస్తున్నారా? అసలు పోతే అసలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఏమైనా వాళ్ళు చేర్చుకునే అవకాశం ఉందా? మరి ఏమైనా దయ చూపుతారా అనేది కూడా వేచి చూడాలి. ఏదేమైనా అడకత్తెరలో పోక చెక్కలాగా తయారైంది వీళ్ళది. మరి ఇటు కాంగ్రెస్లో ఉండలేక అటు బీఆర్ఎస్లో పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి వీళ్ళ పరిస్థితి లాస్ట్కి ఏమవుతుందో వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఇలాంటి పొలిటికల్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి abhi tv.